కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ పిలుస్తాం. ఓకే ఓకే సంతోషం, thank you. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా టైం కావాలి మీరు. దయచేసి అందరు కూడా.
అన్న మాకు మొట్టమొదటి సమస్య నీళ్ళ సమస్య ఒకటి ఉంది. ఆ నీళ్ళ సమస్య ఒకటి మాకు ఇరవై నిమిషాలే వస్తుంది. మా తోబుట్టిన చెల్లెళ్ళకైతే చాలా ఇబ్బంది జరుగుతుంది. అది కాస్త మీరు ఒకసారి ఫోన్ చేసి మేయర్ గారి తరపున ఒక్కసారి ఫోన్ చేసి మా విన్నపం వాళ్ళకు ఒకసారి తెలియజేస్తే ఇంకొక పది ఇరవై నిమిషాలు వదిలితే మాత్రం వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఈ ఒక్క నెల రోజులు మాత్రం ఇరవై నిమిషాలు వదులుతున్నా, ఇంకొక ఇరవై నిమిషాలు అన్న నాలుగు రోజులకు వచ్చినా కానీ నేనేమంటున్నా అంటే ఇంకా ఇరవై నిమిషాలు ఇంకొక ఇరవై నిమిషాలుగా మాట్లాడమని చెప్పి మేయర్ గారిని కోరుతున్నాను. మీ అందరి తరపున నేను మేయర్ గారిని కోరుతున్నాను.
ఈరోజు ఐదో డివిజన్లో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేరడంలో మాజీ తీగల కృష్ణారెడ్డి గారి, మేయర్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. ఎందుకంటే కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలని కోసమే పోరాటానికి ఈ పార్టీలో చేరడం జరిగింది. దీనికి మా అన్న తీగల కృష్ణారెడ్డి అన్న సహకారం, పారిజాత నరసింహారెడ్డి గారి సహకారం ఉంటుందని చెప్పేసి, సమస్యలు కూడా తొందరగా తీరుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పార్టీలో చేరినాను. Thank you.
Meerpet మున్సిపాలిటీలో తిరుమల నగర్లో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కాలనీ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు దేశ రాజకీయాలనే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలలో గడ్డం రంజిత్ రెడ్డి గారు ఈ చేవెళ్ళ పార్లమెంటుకి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నియమించింది. దానికి మేమందరం కూడా ఈరోజు మేయర్ గారు పారిజాత నరసింహారెడ్డి గారు, తిరుమల రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఇంకా కాంగ్రెస్ మిత్రులందరూ కూడా ఉన్నారు. వారందరూ కలిసి రేపు తప్పకుండా రేపు పదమూడవ తారీఖు జరిగేటటువంటి ఈ ఎన్నికలలో, ఈ పార్లమెంట్ ఎన్నికలలో తప్పకుండా గడ్డం రంజిత్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపించే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేశాం. ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇప్పుడే చెప్తా ఉన్నారు వాళ్ళు, మంచినీళ్ళ కొరత ఉందని. తప్పకుండా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు మూడు నాలుగు బోర్లు వేస్తే ఆ బోర్లు ఇంకా నడుస్తున్నాయని చెప్పి చెప్పడం చాలా సంతోషం. కానీ సబితా ఇంద్రారెడ్డి గారు ఈ ప్రాంతంకి వచ్చి కూడా పదిహేను సంవత్సరాలలో ఆమె ఎమ్మెల్యేగా, మంత్రిగా ఏ ఒక్కనాడు కూడా పట్టించుకోకపోవడం దీనికి మరి పాపమో ఏందో తెలియదు నాకు. కానీ ఆమెను, ఆమె పార్టీని, వాళ్ళను అందరూ కూడా చిత్తశుద్ధిగా ఓటు చేరే పదమూడవ తారీఖు నాడు గడ్డం రంజిత్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మన మాజీ కంటెస్టెడ్ కార్పొరేషన్ కంటెస్ట్ చేసినటువంటి తిరుమల రెడ్డి అన్న ఈరోజు భారీ సంఖ్యలో మన కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి తను విద్యారంగం నుంచి మన ఏరియాలో ఉన్నటువంటి అందరికీ గుడ్ ఫెసిలిటీస్ అండ్ తక్కువ ఫీజు తోటి కూడా సేవలు అందించడం జరుగుతుంది విద్యారంగంలో. మరి అటువంటి వ్యక్తి మన పార్టీలోకి రావడము మన పార్టీ యొక్క అదృష్టము. మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా తనకు ఒక మంచి పేరు ఉంది. మరి రాబోయే ఎంపీ ఎలక్షన్లలో డాక్టర్ రంజిత్ రెడ్డి అన్నకి సపోర్ట్ చేయడానికి అన్న రావడం చాలా విశేషము. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారీ మెజారిటీ తోటి ఎంపీ స్థానాన్ని గెలుచుకుంటుంది. రాష్ట్రంలో ఏ ఎట్లాగైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి మన గౌరవ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడడమే మన ఏకైక లక్ష్యం. అందుకే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, క్యాడర్ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక్కరికి ఒక్కరు పది ఓట్లు వేయించినా కూడా ఈరోజు భారీ బంపర్ మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటు గెలవబోతా ఉంది. మరి ఏడు నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్ ఈ రోజు గట్టిగా పనిచేస్తూ రంజిత్ రెడ్డి అన్న ఒక మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి కాబట్టి అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు అందరూ కూడా ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు మన తీగల కృష్ణారెడ్డి అన్న గారు, డిసిసి అధ్యక్షుడు చెల్ల నరసింహారెడ్డి అన్న గారు, బోయపల్లి గోవర్ధన్ గారు, రాఘవేందర్ గారు, ప్రతి ఒక్కరు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రతాప్ రెడ్డి అన్న గారు ఇది అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. మనందరం కూడా కష్టపడి రంజిత్ రెడ్డి అన్నను గెలిపించాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు ఒక పా ఒక పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు మనకి, ఎందుకంటే రాష్ట్రంలో లేదు, దేశంలో లేదు, అట్లాంటి పార్టీ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, అది పబ్లిక్ లో కూడా లేదు. మరి ముఖ్యంగా దేశ ప్రజలను అంతా ఒక మత కల్లోలం సృష్టించి మతాల పేరుతో, కులాల పేరుతో విడదీస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నుంచి అయినా, పురాతనం నుంచి అయినా మనం దేవుళ్ళని కొలుస్తాము. రాముడు అంటే మనకు తెలియంది కాదు, బతుకమ్మ అంటే మనకు తెలియంది కాదు. ఏదైనా ఒక సాంప్రదాయకమైన పండుగ మనం చేసుకుంటాము. అప్పటి నుంచి అయినా ఎలాంటి ఆ అంటే ఆచరణీయమైన అటువంటి సాంప్రదాయమైనటువంటిది కూడా మనం చేసుకుంటాము. మన రేవంత్ అన్న చెప్పినట్టు దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. అలాంటి గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి దేవుడు ఈరోజు దేవుని పేరుతో చెప్పి మత రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి పది సంవత్సరాలు అయినప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం ఈ రోజు ప్రతి ఒక్క అకౌంట్ లో పది లక్ష పదిహేను లక్షలు వేస్తున్నారు. పదిహేను లక్షలు.